శ్రీకాకుళం ఉద్దానం పరిధిలో కార్గో ఎయిర్పోర్ట్ కోసం భూముల సర్వే బృందాలు గ్రామాలకు రాగానే రాంపురం, బిడిమి, మీలా గంగువాడ గ్రామస్తులు సర్వే అధికారులను అడ్డుకున్నారు. ప్రజలు పచ్చని పర్యావరణ భూములను వ్యర్థమయ్యేలా చేయకుండా భూముల సేకరణకు ప్రతిఘటనగా నిలబడ్డారు. పలాస ఆర్డీఓ వెంకటేష్తో మాటల వాదం జరిగి వినతి పత్రాలు, పిటిషన్లు ఇచ్చారు. స్థానిక నాయకులు, యువకులు, రైతు ప్రతినిధులు కలిసి ప్రభుత్వంపై ఆవేశం వ్యక్తం చేసి ప్రాజెక్టు అనుమతి ఇవ్వకూడదని అన్నారు. వారు సమగ్ర సమాచారం అందకుండానే భూముల సేకరణ జరగరాదు అని స్పష్టం చేశారు.
పెదకాకాని గ్రామంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి బాజీబాబా దర్గా ఉంది. ఆ దర్గాలో అనేక మంది ప్రతిరోజు వేలాది మంది భక్తులు కులమతాలకు అతీతంగా వచ్చి బాబాను సందర్శించుకొని మొక్కులు చెల్లించుకొని వెళ్తుంటారు. అయితే దర్గా ఆవరణలో ఇటీవల ఒక భక్తుడు భక్తుల కోసం ఒక షెడ్డుని నిర్మించడం జరిగింది. ఆ షెడ్డులో కార్యక్రమాలు చేసుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి, రాత్రులు పండుకోవటానికి, ఏదైనా వంటలు వండుకోవటానికి వీలుగా భక్తుడు ఒక షెడ్డుని నిర్మించడం జరిగింది. అయితే కొంతమంది వ్యక్తులు ఆ షెడ్డును ఆక్రమించుకొని అందులో ఒక టెంట్ హౌస్ని పెట్టుకోవటం జరిగింది. ఆ టెంట్ హౌస్ పెట్టడం అనేది చాలా విచారకరం. దాని గురించి కలెక్టర్ గారికి అందరికీ మేము అంతకుముందే తెలియజేయడం జరిగింది. అది వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్నటువంటి దర్గా కాబట్టి వక్ఫ్ బోర్డు సిఓ గారికి, మిగతా అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనివల్ల భక్తులకు ఎంతో అసౌకర్యం కలుగుతుందని చెప్పి పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అందువల్ల ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా ఆ షెడ్డును తొలగించే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇవ్వటం జరిగింది.